ఓం గం గణపతి ఏ నమ ఓం శ్రీమాతయ నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ప్రేక్షకులందరికీ నన్ను ఎంతగానో ఆదరిస్తానంటే మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం నవంబర్ ఫస్ట్ తారీఖు టూ ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఎయిత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం అంటే పన్నెండు అంటే మ్యాక్సిమం నుంచి మీనరాశి వారు కూడా మనం ఎలా ఉంటే తెలుసుకుందాం అండి ముందు ప్లానెటరీ పొజిషన్ నుంచి ఒక్కసారి చెప్పుకుందాం ముఖ్యంగా గురుడు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉన్నాడు ఆయన ట్వెల్త్ నుంచి వక్రగతిలో ఉంటాడు అలాగే కేతు సింహరాశిలో ఉన్నాడు అలాగే శుక్రుడు కూడా మారే రెండో శుక్రుడు తులారాశిలోనూ తుల రాశిలో శుక్రుడు ఉంటే జనరల్గా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫారిన్ కంటేస్ వెళ్తారు చెప్పుకుందాం తర్వాత రవి కూడా నీచ స్థితిలో సప్తమ స్థానంలో అంటే మేము తులారాశిలో ఉండడం బుధుడు కూడా ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మనకి తులారాశిలోనే ఉంటాడు అంతేకాకుండా వృచ్చిక రాశిలో కుజుడుతో కలిసినటువంటి బుద్ధుడితో కలిసిన రవితో కలిసిన శుక్రుడు అని అంటే పదిహేనవ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ నవంబర్ నుంచి రవి మారుతాడు అంటే టూ టైప్గా చెప్పుకోవచ్చు ప్రభావాలని రవి తులారాశిలో ఉంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు వృచ్చిక రాశిలో ఉంటే ఏ విధంగా ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం అంతేకాకుండా శుక్రుడు కూడా ఉన్నాడండి శుక్రుడు ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ నుంచి చిక్కు రాశిలోకి వస్తున్నాడు ముఖ్యంగా కుజ బూధ రవులు కాంబినేషన్ అదొక ఇంపార్టెంట్ అంతే కాకుండా రాహు సింహరాశిలో తత్వ రాశిలో ఉన్నాడు ఆయన చాలా డాక్టర్స్కి చాలా పవర్ పవర్ఫుల్గా ఉంటాడు డా రవి రాహు సారీ గంగాస్థానం కూడా చేయిస్తుంటాడు అలాగే శని శనీశ్వరుడు గతిలో మీనరాశిలో ఉన్నాడు అండి మీనరాశిలో ఉంటే శనీశ్వరుడు జనరల్గా ఏంటంటే జలతత్వంలో రాశులు ఉన్నాడు కాబట్టి నీటి వల్ల ప్రమాదాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అందరికీ కాదు కొన్ని కొన్ని రాశులు మాత్రమే ఉంటుంది మకర రాశి మకర రాశి వారికి ఈ నెల మొత్తం కూడా చాలా బాగుందండి అయ్యే కార్తీక మాసం సరే అది కార్తీక మాసం పక్కన పెడితే మీ రాశిని గురుడు చూడడం వల్ల మీ రాశ్యాధిపతి శనీశ్వరుడు మూడో భావం ఉండడం వల్ల ధైర్యం ప్రతి పనిలోనూ ఆటంకాలు లేకుండా విజయం కలుగుతూ ఉంటుంది సంతోషంగా ఆనందంగా డైనమిక్గా తెలివిగా మీరు ఉంటారు ద్వితీయ భవనం రాహువు కుటుంబంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కలిగిస్తుంటాడండి ధన సంపాదన బాగానే ఉంటుంది కానీ కుటుంబంలో అంటే భార్య విషయంలోనూ వాటిలో వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు కలిగించడము సకాలంలో ధనం రాకుండా చేయడము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కలిగిస్తుంటాడు భయపడకండి మరి ఇంకా చాలా ఉన్నాయి దశమస్థానం కూడా ఉంది సో అది పక్కకు పెడితే శనీశ్వరుడు మూడో భవనం లగ్నపతి మూడో భవనం ఉండడం వల్ల తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు మీరు మీ తమ్ముళ్ళని మీ చో మీ చెల్లెళ్ళని వీళ్ళందరినీ కూడా కలుస్తూ ఉంటారు మంచిగా ఉంటారు ఆలోచించడం అంటే మీరు మంచి మంచి ఆలోచనలు రావడము మీరు వాటి కార్యరూపం దాల్చడం చాలా అద్భుతంగా ఉంటుంది తెలివైన వారు మీరు అందుకే షార్ట్ జర్నీస్ ఎక్కువ చేస్తుంటారు నీటి మీద ప్రయాణాలు కూడా చేస్తుంటారు మీరు ఆఖరికి నీటి మీద ప్రయాణాలు చేసేప్పుడు కష్టం ఒక జాగ్రత్తగా ఉండండి నదుల్లో కానీ ఒక చోట్ల మీరు ప్రయాణాలు చేస్తారు మీరు అంటే మీరంటే అందరూ కాదనుకోండి కొన్ని కొన్ని కొంత సందర్భాల్లో కొంతమంది చేస్తారు మీరు అవకాశం వస్తుంది చేయవలసి వస్తుంది సో ఈ విధంగా శనీశ్వరుడు ప్రభావం బాగుంది శనీశ్వరుడే మమ్మల్ని కాపాడుతాడు మూడో భావం వృద్ధి చేస్తాడు గురు దృష్టి కూడా ఉంది కాబట్టి ఆ ప్రభావం మరింత పవర్ ఎక్కువ ఉంటుంది అంటే అంట కదా పవర్ ఎక్కువ ఉంటుంది అంటే ధైర్యంగా ఉండడము మీ తోబుట్టుకు ధైర్యం ఉండడము పైగా ఇంకా చెప్పాలంటే స్పోర్ట్స్ రంగంలో కూడా రాణించడము వాహన ప్రాప్తి కలగడం జరుగుతుంది మీకు ఫోర్త్ హౌస్ లార్డ్ కుజుడు లాభంలో లేడండి అంత అదృష్టం అండి అంటే ముఖ్యంగా భూములు గృహాలు కోరుకుంటారు మీరు విద్యలో అధికంగా రాణిస్తారు ఉన్నతంగా రాణిస్తారు మీరు అనుకున్న దానికంటే విద్యలో బాగా రాణిస్తారనమాట అంతేకాకుండా మీ గారికి ఆరోగ్య పరిస్థితి ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండం అంతేకాకుండా రైతులకి సకాలంలో పంటలు రావడము ధనం సంపాదన చాలా బాగుంటుంది ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్ ఎక్కువ అందుకనే కదండి సంగీత ప్రియులు ఉంటారు కదా సంగీత సాధన సంగీతంలో మాస్టర్స్ చేసిన వాళ్ళు సంగీతంలో డైరెక్టర్ సంగీత డైర మ్యూజిక్ డైరెక్టర్స్ అంటాం కదా వాళ్ళకి చాలా అనుకూలవంతమైన కాలము ధన సంపాదన నేమ్ అండ్ ఫేమ్ అంటే పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయి వస్తాయి కాలము అంటే వచ్చే తీరుతుంది అర్థం కానీ శనిశ్వరుడు వల్ల పంచమ స్థానం కొద్దిగా ఇబ్బందికరంగా ఉందండి కానీ పిల్లలు పుట్టడం విషయంలో కానీ సంతానం విషయంలో కానీ డెవలప్మెంట్స్ తక్కువగా ఉంటాయి కానీ ఆ శుక్రుడు లాభంలోనూ ఉన్నాడు దశమలో కూడా ఉన్నాడు భయపడే సంవత్సరం లేదు దశమలో శుక్రుడు అంటే మాట్లాడండి అమ్మ బాబాయ్ చెప్పుకుందాం పంచమ స్థానం కాబట్టి పంచమ స్థానం పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి అంటే మీరు స్టాక్ మార్కెట్లో పెట్టు పెట్టుబడి పెడితే కొద్దిగా లాసులు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఏదైనా సప్తమ స్థానంలో గురుడు చాలా బాగున్నాడు అంటే త్వరగా వివాహాది వేడుకలు జ జరిగేవి చూస్తుంటాడు మీ ఇంట్లో అంటే వివాహాలు కుదురుస్తాడు మీరు అనుకున్న సంబంధాలు వచ్చేటి చేస్తుంటాడు మకర రాశి సప్తమ భవనంలో గురుడు కదండి మాట్లా మకర రాశి వాళ్ళకి పైగా గురుడు ప్రభావం వల్ల గురుడు ద్వితీయ భావాలను కూడా చూస్తాడు కాబట్టి సంపదలు కూడా పెరుగుతాయి ధైర్యాన్ని ఇస్తాడు నియమను ఫేమని ఇస్తాడు సప్తమ స్థానం కదండి కళ్లతర స్థానం విజయస్థానం అంటాం కదా విజయం అంటే మీరు చేస్తున్న వ్యాపారాల్లో కూడా విజయం ఉంటుంది కానీ గురుడు బలవంత బలమైన వాడు మాత్రం కాదండి గురుడు ఉన్నాడు అంటే జనరల్గా ఏంటంటే గతిలో ఉన్నాడు అంటే అంటే బలం లేకుండా ఉన్నాడు అది ఒక చిన్న ప్రాబ్లం ఏదైనా అష్టమ స్థానంలో కేతు తప్పండి అంటే హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంది మీకు అంటే అనారోగ్య సమస్యలు అంటాం కదా కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి అదొక్కటిగా జాగ్రత్తగా చూసుకోండి అందుకే సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది లేదా గణపతి ఆరాధన గణపతికి పౌర్ణమి వెళ్ళిన చవితి సూపర్ ఆ టైంలో ఏ పూజలు చేసుకున్నాక సరే మంచి ఫలితాలు ఇస్తాడు స్వామి సో కేతు ప్రభావం ఉన్న అండ్ ఏమైనా సరే భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు దశమంలో ఉన్నాడండి మీకు అంటే ఏంటి నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ తీసుకొస్తూ ఉంటాడు భాగ్యస్థానం కదండి విదేశాలకి మిమ్మల్ని పంపిస్తూ ఉంటాడు బహుశా మీరు డాక్టర్స్ గాను ఇంజనీర్స్ గాను లేదా మ్యాథమెటిషియన్స్ గాను ఆడిటర్స్లో కానీ మీరు ఉన్నారు ఉంటారు కూడా ఎందుకంటే రవి బుద్ధులు కాంబినేషన్ కదండి నేను సరదా కోసం చెప్పాను రవి కాంబినేషన్ కాంబినేషను శుక్రుడితో కలిసిన కాంబినేషన్ వల్ల మీకు చేస్తున్నటువంటి విద్య బాగా సక్సెస్ అవుతుంది చదువుతున్న విద్య బాగా సక్సెస్ అవుతారు అలాగే విదేశాలు వెళ్తారు అంతేకాకుండా తీర్థయాత్రలు చేయడము పుణ్యక్షేత్ర దర్శనాలు కాశీవండ్య క్షేత్ర దర్శనాలు కాలభైర దర్శనాలు శివుడికి దర్శ శివ శివ దర్శనాలు ఎంత బ్రహ్మాండం అండి అది అవి మీకు జరగబోతున్నాయి గంగా స్నానము మీకు ఉంది అభిషేకం గంగా స్థానము గంగతోటి శివుడికి అభిషేకాలు ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి మీకు జాతకుండా భాగ్యస్థానం ఎక్కడ చెడిపోవాలా మకర రాశి వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ ఒక్క కేతు ప్రభావం దశమంలో శుక్కుడు ఎంత బ్రహ్మాండంగా ఉందండి టెన్త్ హౌస్ లార్డ్ ఇన్ టెన్త్ హౌస్ సినిమా రంగంలో ఉన్న వారికి అది ఎదురే లేదు అంటారు కదా అలాగా అంటే బుద్ధుడితో కలిసి శుక్కుడు ఉన్నాడు ఉండేది సో ముద్ర శుక్కుడు దశమంలో ఉన్నాడు అంటే కళారంగంలోనూ బాగా రాణిస్తారు భరతనాట్యం నేర్చుకుంటుంటారు ఉంటారు దాంట్లో దాంట్లో కూడా బాగా రాణిస్తారు ఉండడంలో సందేహం లేదు సంగీతము చిత్రలేఖనము వాహనాలు కవిత్వము యాస్ట్రాలజీ వా విద్య కూడా మీకు వస్తుందండి జ్యోతిష్యం అంటాం కదా అదొకటి ఉపాధ్యాయ వృత్తి ఉపాధ్యాయులుగా మీరు బాగా రాణిస్తారు అంతేకా దేవాలయాలకు అధికారిగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి సినిమాలో వేషాలు సినిమాలో పౌరుషాలు బ్రహ్మాండంగా ఉంటాయి మీకు పైగా సినిమాలే కాదండి నేను అలాగే చెప్పారు చెప్పి మీరు గబుక్ ట్రై చేసేది కండి కానీ మీ జాతకంలో ఉంటే వెళ్తారు సినిమా వాళ్ళకి చాలా బాగుంటుంది అంటే డైరెక్టర్స్ కానీ అదే ప్రొడ్యూసర్స్ కానీ యాక్టర్స్ కానీ వాళ్ళకి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే టెలివిజన్ రంగంలో వాళ్ళకి చాలా బాగుంటుంది దశమంలో రవిబుద్దులు దశవనంలో రవి అంటే గవర్నమెంట్ జాబ్ కదండి గవర్నమెంట్ జాబ్లో ఖచ్చితంగా మీరు ఉంటారు దశమంలో రవిబుద్దులు అంటే గవర్నమెంట్ సంబంధించిన వాటిల్లో మీరు ఉంటారు అంటే మీ బహుశా ఐఏఎస్ ఆఫీసర్సు అకౌంటెంట్స్ చార్డ్ అకౌంటెంట్స్ కాస్ట్ అకౌంటెంట్స్ అంటాం కదా ఆడిటర్స్ అలాగే మీరు ఉంటారు ఎందుకంటే దశమంలో రవి బుద్ధుల కారణమే అది ఏ ఒక్కడు అంటే రవి బుద్ధులు గవర్నమెంట్ సంబంధించిన అంటే ఏ ఒక్కడు అంటే రవి కానీ శుక్రుడు ఏ దశంలో ఉంటే డెఫినెట్గా గవర్నమెంట్ సంబంధించిన వాటిలో మీరు ఉంటారు రవి బుద్ధులు దశమలో ఉన్నారు కాబట్టి బుద్ధి కలిగి ఉంటారు మీరు ఐఎస్ ఐసీడబ్ల్యూ రాస్తున్నారు కాబట్టి ఐసీడబ్ల్యూ కానీ సీఏ కానీ పరీక్షలు పాస్ అవుతారు ఉత్తీర్ణలు అవుతారు చూసుకోవడం మీరు కావాలంటే సక్సెస్ అవుతారు కష్టపడాలి లాభస్థానంలో కుజుడు బుధుడు అలాగే రవి బుద్ధులు రవితో కలిసినటువంటి శుక్కుడు అంటే ఈ కాంబినేషన్ ఏంటంటే శుక్కుడు మీరు రాజ్య కార్కుడు మంచువాడు మరి టెన్త్ సంవత్సరంలోని లాభస్థానం అంటే చేస్తున్నటువంటి మీరు ఉద్యోగంలో బాగా సక్సెస్ అవుతారు అంటే మీరు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఇంజనీరింగ్ విభాగాల్లో ఉన్నా లేకపోతే డాక్టర్స్ డాక్టర్స్ ముఖ్యంగా రవి బుద్ధ కుజులు ఆ కాంబినేషన్ వల్ల ఆపరేషన్స్ చేయడము సక్సెస్ అవడము ధన సంపా ధన సంపాదన విదేశాలకు వెళ్ళడము డాక్టర్స్ వృత్తిలో ఇచ్చా ఇది చాలా బాగుందండి పదక దశమ స్థానము లాభస్థానము మకర రాశి వాళ్ళకి పర్ఫెక్ట్ చాలా బాగుంది మీకు అంటే మీరు బాగా కష్టపడినందుకు ఈ నవంబర్ నెల మొత్తం కూడా సుఖపడతారు ధనప్రాప్తి కలుగుతుంది సంతోషంగా ఉంటారు అయితే కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఐదో తారీఖు అబ్బో మీ గోదానాలు ఎటువంటి దాన బంగార దానాలు బంగార దానాలు కొంతమంది భూదానాలు చేసుకుంటూ ఉంటారు ఎంత అదృష్టం అండి కార్తీక మాసంలో చేసే పుణ్యం ఎక్కడికి పోదు అంతేకాకుండా రెండో తారీఖు ఏకాదశి ఉపవాసాలు మూడో తారీఖు ద్వాదశి బ్రహ్మాండ దానాలు ఇవన్నీ మీకు చెప్పవలసిందా మీకు ఆల్రెడీ తెలుసు ఇలాంటివి ఇలా చేసుకోవడం వల్ల కార్తీక మాసం మొత్తం కూడా మీకు ఫలితం బ్రహ్మాండంగా ఉండదే మీ మకర రాశి వాళ్ళకి పూజించవలసిన దేవుడు మాత్రము అమ్మవారండి అమ్మవారి కా అంటే పార్వతి అమ్మవారిని కానీ కనకదుర్గ అమ్మవారు ఎవరిని పూజించిన బ్రహ్మాండం శివుడికి అభిషేకాలు విష్ణు ఆరాధన శివకేశవులకి అభిషే పూజలు చేసుకోవడం వలన ఈ నెల మొత్తం కూడా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది మీకు